చెక్ బౌన్స్ కేసుల గురించి వినే ఉంటారు కదా. ఒకవేళ చెక్ బౌన్స్ అయ్యింది అన్నది ప్రూవ్ అయితే అప్పుడు శిక్ష ఏంటి అంటే 2 సంవత్సరాల జైలు శిక్ష. Cheque bounce case. Cheque bounce case అన్నది చాలా టెక్నికల్ అఫెన్స్. అందులో వీళ్ళు సిగ్నేచర్ చేశారు, ఆ సిగ్నేచర్ చేయటం వల్ల మా చెక్ బౌన్స్ అయింది కాబట్టి నాకు ఈయన దగ్గర నుంచి ఇంత అమౌంట్ రావాలని చెప్పి ఏదైతే కేసు పెడతారో ఆ కేసుకి సంబంధించినట్టు ఆ సిగ్నేచర్ ప్రూవ్ అయితే, సిగ్నేచర్ ప్రూవ్ అవడము అంటే ఆ సిగ్నేచర్ నాదే అని వీళ్ళు ఒప్పుకున్నా, లేకపోతే ఆ సిగ్నేచర్ ఆ చెక్ని మన ఫారెన్సిక్కి పంపించిన ఆ సిగ్నేచర్ని ఒకవేళ సిగ్నేచర్ ప్రూవ్ అయినా, ఇట్లాంటి ఏ కండిషన్స్లో అయినా సరే అది it is presumed, నిజంగా ఈయన ఈ చెక్ ఇచ్చాడు, లేకపోతే ఈ కంప్లైనెంట్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నాడు, దాన్ని కట్టడానికి ఈ చెక్ ఇచ్చాడు అన్నది ఆ కోర్టు భావించి ఆ చెక్ బౌన్స్ కేసులో ఓ ఆర్డర్ ఇచ్చి పనిష్మెంట్ ఇస్తుంది. ఒక చెక్ బౌన్స్ అయిందంటే 30 రోజుల్లో ఆ చెక్కి సంబంధించిన బౌన్స్ డీటెయిల్స్కి సంబంధించిన నోటీస్ ఎవరైతే మీకు చెక్ ఇచ్చారో వాళ్ళకి పంపించాలి. లేదు 30 డేస్ తర్వాత అంటే అది చెల్లదు, మీరు కంప్లైంట్ ఫైల్ చేయలేరు. తర్వాత కోర్టులో కేసు వేసాము, మరి లాస్ట్ ఆర్డర్ వచ్చేంత వరకు అమౌంట్ ఏది రాదా అంటే కేసులో అమౌంట్ ఏదైతే ఇచ్చారో దానికి సంబంధించినట్టు కంప్లైనెంట్కి ఏమి అమౌంట్ ఏది రాదా అంటే కోర్టులో కేసు వేసిన తర్వాత కంప్లైనెంట్కి రైట్ ఉంది అందులో 20% ఆఫ్ అమౌంట్ని క్లెయిమ్ చేసుకోవడానికి. అంటే ఒకవేళ ఈయన కంప్లైనెంట్ ఒక 10 లక్షలు ఇచ్చుంటే ఆ 10 లక్షల్లో 20% ఆయన ఇంటీరియంగా క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఆ 20% అంటే 20% అమౌంట్ ఈయన చేతికి ఇచ్చేయరు, దాన్ని 20%ని కోర్టులో డిపాజిట్ చేస్తారు. ఒకవేళ కోర్టులో కేసు గెలిస్తే అప్పుడు ఆ 20% తీసుకోవచ్చు, లేదు అంటే మాత్రం 20% తీసుకోవడానికి ఉండదు. అయితే చెక్ బౌన్స్ కేసుల్లో కంపెనీస్ చాలా ఇంపార్టెంట్. కంపెనీస్ మ్యాటర్స్కి వచ్చేటప్పటికి కంపెనీస్లో డైరెక్టర్స్ ఉంటారు. ఈ రోజు ఇచ్చిన డైరెక్టర్, చెక్ మీద సైన్ చేసిన డైరెక్టర్ రేపు రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఆ ప్రాజెక్ట్ అప్పుడు ఉన్న డైరెక్టర్ చెక్ మీద సైన్ చేసే డైరెక్టర్ ఒకళ్ళు కాకపోయి ఉండొచ్చు. ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు సిగ్నేచర్ ఎవరైతే చేశారో, ఆ కంపెనీ తరపున సిగ్నేచర్ ఎవరైతే చేశారో ఆ డైరెక్టర్ మాత్రమే ఆ చెక్ బౌన్స్కి లయబుల్, అంతేగాని మిగతా డైరెక్టర్స్ అందరికీ సంబంధం ఉండదు. సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో చెప్తూ కంపెనీస్కి వచ్చేటప్పటికి directors who have signatured are only liable, అంతే తప్ప రిజైన్ చేసి వెళ్ళిపోయిన డైరెక్టర్స్ కానీ, ఆ పొజిషన్లో లేని డైరెక్టర్స్ కానీ, ఆఫీసర్స్ కానీ, బోర్డు మెంబర్స్కి కానీ ఈ చెక్ బౌన్స్తో సంబంధం లేదు అని జడ్జ్మెంట్లో స్పెసిఫై.